శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు.
ఆదిపాడు సతీ. గొర్రెల పోతురాజు గారికి ఒక ప్రత్యేకత ఉందండి, మీ అందరికీ తెలుసు. ఇది ఇప్పుడు యూట్యూబ్లో ఓపెన్ చేసినా వస్తుంది. టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ సినిమాలో హరికృష్ణ గారు హరికృష్ణ గారు ఆ పరుగు పందెంలో తోలేటటువంటి గిత్తలు శివ కేశవ గిత్తల పేర్లు పరుగు పందెంలో మైలి తలది రమ్యకృష్ణ గారిని ఎక్కించుకుని వెళ్ళే గిత్తలు కొర్ల పోతురాజు గారి గిత్తలే శివ కేశవ గిత్తలు. మీరు ఇప్పుడు యూట్యూబ్లో అయినా వస్తుంది ఆ సినిమాలో ఆ గిత్తలు. నెంబర్ టూ బనీన్ వాటికి చాకచక్యంగా ఎంతో పిలవగానే రెండు కూడా కాడిపైకి వేసుకుంటారు రెండు గిత్తలు ఆ సినిమాలో. కొర్ల పోతురాజు గారు నెంబర్ టూ బనీన్ కొర్ల పోతురాజు గారు వారి గిత్తలు. ఆలా కుమార్ గారు అక్క బావా బామర్దులు బావా బామర్ది గారు.